రిటైర్డ్ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఈపీఎఫ్ పెన్షన్ కనీస పెంపు అంశంపై కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కనీస పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉండగా దానిని కనీసం ఏడు వేల ఐదు వందలు లేదా అంతకంటే ఎక్కువ ఎనిమిది వేల వరకు పెంచాలని ఈపీఎస్ నైంటీ ఫైవ్ లబ్ధిదారులు ఎన్నో ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై పార్లమెంట్లో ప్రశ్న వచ్చినప్పుడు కేంద్ర కార్మిక సహాయ మంత్రి శోభా కరంద్లాజే పెన్షన్ పెంపుపై తమ వైఖరిని స్పష్టం చేశారు. పెన్షన్ పెంపు ప్రతిపాదనపై స్పందించిన కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ప్రస్తుతం ఈపీఎస్ మొత్తాన్ని పెంచే ఆలోచన ఏదీ లేదని స్పష్టం చేశారు. ఆమె ఈ నిర్ణయానికి గల కారణాలు కూడా వివరించారు. ఉద్యోగుల పెన్షన్ నిధికు సంబంధించిన ఫండ్ ప్రస్తుతం లోటులో ఉందని, పెన్షన్దారులకు చెల్లింపులు చేయడానికి నిధులు సరిపోని పరిస్థితి ఉందని ఆమె అన్నారు. ఈ ఫండుకు సరైన రాబడి రాకపోవడం కూడా లోటుకు ఒక కారణం. ప్రస్తుతం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు చెల్లించేందుకు కూడా ఫండ్ నుంచి వచ్చే ఆదాయం సరిపోవడం లేదని, కాబట్టి ఆ లోటును భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వమే బడ్జెట్ నుండి అదనపు నిధులను సమకూర్చాల్సి వస్తుందని ఆమె స్పష్టం చేశారు. కాబట్టి ఈ అదనపు భారాన్ని దృష్టిలో ఉంచుకొని ఈపీఎస్ పెంచే ప్రతిపాదనలు పరిశీలనలో లేవని మంత్రి తేల్చి చెప్పారు. అలాగే ఈపీఎస్ అనేది ఉద్యోగుల భవిష్య నిధిలో ఒక భాగం. ఇది ప్రభుత్వ ఉద్యోగులు మాదిరిగానే ప్రైవేటు రంగ ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ ప్రయోజనాన్ని అందిస్తుంది. ఇందులో ఉద్యోగి, యజమాని ఇద్దరు ఉద్యోగి వేతనం నుండి పది పన్నెండు శాతం చొప్పున ఈపీఎఫ్లో జమ చేస్తారు. దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వం కూడా కొంత మొత్తంలో ఆర్థిక సహకారాన్ని అందిస్తుంది. ఇక ఈపీఎస్ పెన్షన్ కింద కనీసం పది సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు లేదా వారి కుటుంబాలకు రక్షణ లభిస్తుంది. ప్రస్తుతం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే ఉన్న సర్వీసు జీతం ఆధారంగా లబ్ధిదారులు గరిష్టంగా ఏడు వేల ఐదు వందల వరకు పెన్షన్ పొందే వీలుంది. ఉద్యోగి యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత లేదా పదవి విరమణ చేసిన తర్వాత ఈ పెన్షన్ పొందవచ్చు. యాభై ఏళ్ల నుంచే ముందస్తు పెన్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగి మరణిస్తే జీవిత భాగస్వామికి, వారు లేకపోతే ఇరవై ఐదేళ్లు వచ్చే వరకు పిల్లలకు ఈ పెన్షన్ అందుతుంది. పిల్లలు దివ్యాంగులైతే వారికి జీవితకాలం పెన్షన్ లభిస్తుంది.